ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. పోతన తెలుగు భాగవతము ప్రథమ స్కందము రెండు కృతిపతి నిర్ణయము. శ్లోకము పదమూడు. విశ్వశ్రేయస్సు సమకూర్చాలనే సంకల్పంతో సమర్థంగా వ్రాసిన భాగవతాన్ని మానవ మాత్రలు మాత్రమే అయినట్టి రాజులెవరికి ఇవ్వటానికి మనస్సు ఏమాత్రం అంగీకరించడం లేదు. అలా చేసి ఊళ్ళు, అగ్రహారాలు, హారాలు, వస్తువాహనాలు లాంటివి ఏవేవో తీసుకుని ఆ సుఖాలలో మైమర్చి ఈ లోకంలో అనుభవించినా మరణించాక నరకంలో యమధర్మరాజు వేసే శిక్షలు అనే సుత్తి దెబ్బలు తప్పవని తెలుసు. అందుకే బమ్మెర పోతరాజు అనే నేను చక్కగా ఆలోచించుకుని మనస్ఫూర్తిగా అతి పవిత్ర గ్రంథమైన ఈ భాగవతాన్ని భగవంతుడైన ఆ శ్రీహరికే సమర్పించాను. శ్లోకము పద్నాలుగు. ఈ లోకంలో జన్మించిన ప్రతి ఒక్కడూ చేతులారా శివుణ్ణి పూజించాలి, నోరారా కేశవుణ్ణి కీర్తించాలి, సత్యం, కరుణ మొదలైన సద్గుణాలను అలవర్చుకోవాలి. అలా చేయని నిర్భాగ్యుడు ఈ లోకంలో పుట్టటం దేనికి? తల్లి కడుపు చెడగొట్టటం దేనికి? శ్లోకము పదహైదు. వేలవేల జన్మలు ఎత్తి కూడబెట్టుకున్న నా తపస్సు పండింది. నా హృదయంలో శ్రీమన్నారాయణ దేవుని పుణ్యకథలను విస్తరించి రచించాలనే కుతూహలం నిండింది. ఒక పున్నమి రాత్రి చంద్రగ్రహణం ఉంది. అవాల చందమామ నిండుగా ఉన్నాడు. పండు వెన్నెలలు కురుస్తున్నాయి. పెద్దల అనుజ్ఞ పొంది ఆకాశాన్నంటే ఉత్తుంగ తరంగాలతో పొంగి ప్రవహిస్తున్న గౌతమి గంగకు వెళ్ళాను. ఆ నదిలో స్నానం చేసి వచ్చి ఒక తెల్లని ఇసుక తిన్నె మీద పరమశివుణ్ణి ధ్యానిస్తూ అర్ధనిమీలిత నేత్రాలతో కూర్చున్నాను. అప్పుడు శ్లోకము పదహారు. ఆ సమయంలో రాజశేఖరుడు ఒకడు నా కళ్ళ ముందు సాక్షాత్కరించాడు. మేఘం ప్రక్కన మెరుపులాగా ఆయన ప్రక్కన ఒక శ్రీమూర్తి ఉంది. చంద్రమండలంలోంచి కురిసే అమృతధారలా ఆయన ముఖంలో మందహాసం చిందుతూ ఉంది. కానుగ వృక్షాన్ని చుట్టుకున్న తీగలా ఆయన భుజాగ్రాన ధనస్సు వ్రేలాడుతోంది. నీలగిరి శిఖరాన ప్రకాశించే భానుబింబంలాగా ఆయన శిరస్సుపై కిరీటం విరాజిల్లుతూ ఉంది. ఈ విధంగా విరిసిన తెల్ల తామరరేకుల వంటి కన్నులతో, విశాలమైన వక్షస్థలంతో, విశ్వమంగళ స్వరూపంతో ఆ రాజశ్రేష్ఠుడు నా కట్టెదుట కనువిందు చేశాడు. శ్లోకము పదిహేడు. అప్పుడు నేనా మహారాజుని రెప్పవాల్చకుండా చూసి మాట్లాడదామని ఇంకా ప్రయత్నిస్తున్నాను. ఇంతలో ఆయనే, నేను రామభద్రుణ్ణి, నా పేరు మీదుగా శ్రీ మహాభాగవతాన్ని తెలుగు చేయుము, నీ భవబంధాలు పటాపంచలవుతాయి అని సెలవిచ్చి అంతలోనే అంతర్ధానమయ్యాడు. నేను పూర్తిగా కళ్ళు తెరుచుకుని అంత ఆశ్చర్యంగా చూస్తూ నాలోనే ఇట్లా అనుకున్నాను.
శ్లోకము పద్దెనిమిది. వ్రాయబడేదేమో పరమ పవిత్రమైన శ్రీమద్భాగవతం. కరుణాసముద్రుడైన శ్రీరామచంద్ర ప్రభువేమో వ్రాయించేవాడుట. వ్రాసినందువల్ల భవబంధాలు పరిహారం అవుతాయిట. అంచేత భాగవతాన్ని వ్రాస్తాను, మిగతావేవీ వ్రాయను. శ్లోకము పంతొమ్మిది. అయితే చిత్రమేమంటే భాగవతాన్ని చక్కగా సమగ్రంగా అర్థం చేసుకున్నామని ఎవరూ చెప్పలేరు. ఆఖరికి ఆ త్రిశూలధారి పరమశివుడైనా సరే, పద్మభవుడైన బ్రహ్మదేవుడైనా సరే అలా అనలేరంటే ఇక నా సంగతి వేరే చెప్పాలా? అయినా పెద్దల వల్ల ఎంత విన్నానో, వారి సన్నిధిలో ఎంత నేర్చుకున్నానో, స్వయంగా ఎంత తెలుసుకోగలిగానో అదంతా తేటతెల్లమయ్యేలా చెప్తాను. శ్లోకము ఇరవై. తెలుగు పదాలతో కూర్చి వ్రాసినవి కొంతమందికి నచ్చుతాయి. సంస్కృత పదాలతో కూర్చి వ్రాసిన రచనలు మరికొంతమందికి నచ్చుతాయి. ఇంకొంతమందికి రెండు రకాల పదప్రయోగాలు నచ్చుతాయి. నేను అందరూ మెచ్చుకునేలా భాగవతం ఆంధ్రీకరిస్తాను. శ్లోకము ఇరవై ఒకటి. సంస్కృతంలో ఉన్న పురాణ గ్రంథాలు అనేకం ఇప్పటికే నన్నయ్య భట్టారకుడు, తిక్కన సోమయాజి మొదలైన కవీశ్వరులు తెలుగులోకి తీసుకొచ్చారు. నేను పూర్వజన్మలలో ఎంతో గొప్ప పుణ్యం చేసుకుని ఉంటాను. అందుకే ఆ మహామహులు భారత రామాయణాలు తప్ప భాగవతం జోలికి రాలేదు. బహుశా నా కోసమే భాగవతాన్ని వదిలిపెట్టి ఉంటారు. ఇంకెందుకు ఆలస్యం? ఈ మహాగ్రంథాన్ని తెలుగులోకి వ్రాసి మళ్లీ జన్మంటూ లేకుండా ఈ నా జన్మను సార్థకం చేసుకుంటాను. శ్లోకము ఇరవై రెండు. బ్రహ్మదేవుడికైనా పరమశివునికైనా భాగవతమును తెలిసి పలుకుట చిత్రమైనట్టి శ్రీమద్భాగవతం కల్పవృక్షంతో సాటి రగలిగి ప్రకాశించేది, ఏమాత్రం సందేహం లేదు. దీనిని రెండు రకాల అన్వయార్థాలు గల పదప్రయోగాలతో ఇలా వివరించారు. కల్పవృక్షం కొమ్మలతో మనోజ్ఞమైంది, అయితే భాగవతం స్కందాలనే పన్నెండు భాగాలతో లలిత మనోహరమైనది. కల్పవృక్షం నల్లగా ఉండే వేళ్లు కలది, అయితే భాగవతానికి మూలం భగవానుడైన శ్రీకృష్ణుడుగా కలది. కల్పవృక్షం చిలుకల పలుకులతో సతతం కూడి మనోహరంగా ఉంటుంది. అలాగే భాగవతం శుకమహర్షి మధుర వాగ్దారాలతో మనోజ్ఞంగా ఉంటుంది. కల్పవృక్షం అందమైన పూల తీగలచే అలంకరింపబడినది, మరి భాగవతం మనోహరమైన వాక్కులతో అలరారేది. కల్పవృక్షం మంచి రంగురంగుల పూలతో శోభిల్లుతుంటుంది. అదేవిధంగా భాగవతం అక్షర సార్థకమై సజ్జనుల మనసులు అలరించేది. కల్పవృక్షం సుందరంగా ఉజ్వలంగా ప్రకాశిస్తూ గుండ్రంగా ఉంటుంది. అదే మరి భాగవతము సుందరము ఉజ్వలము అయిన చక్కటి పద్యవృత్తాలు కలది. కల్పవృక్షం ఎంత గొప్ప కామితార్థాలనైనా అందిస్తుంది. అయితే భాగవతం కైవల్యాది కామిత ప్రయోజనాలు సర్వం సమకూర్చేది. కల్పవృక్షం విశాలమైన చుట్టుకొలత గల మాను కలిగినది. అలాగే భాగవతం స్వచ్ఛమైన వ్యాసకృత వ్యాసాలతో నిండినది. కల్పవృక్షం స్వర్గంలో విలసిల్లుతుంది, మరి భాగవతము భూలోకంలో విరాజిల్లుతోంది.
కల్పవృక్షం శుకపీకాది పక్షులకు సైతం శ్రేయస్కరమైనది. అదే భాగవతమైతే ఉత్తములకు సద్బ్రాహ్మణులకు శ్రేయోదాయకమైనది. శ్లోకము ఇరవై మూడు. ఈ విధం బహు ప్రకాశమానమైన పురాణరాజమైన భాగవతం అనే కల్పవృక్షాన్ని సమాశ్రయించడం వల్ల, శ్రీహరి విశేషంగా అనుగ్రహించడం వల్ల నా జన్మ చరితార్థమైంది అని చక్కగా అర్థమైంది. అప్పుడు నేను ఆ నదీ ప్రదేశం నుంచి కదిలి కొన్నాళ్లకు ఏకశిలా నగరానికి తిరిగి వచ్చాను. అక్కడ గురువులు, వృద్ధులు, పండితులు, బంధువులు మొదలైన పెద్దలందరి అనుజ్ఞ తీసుకున్నాను. హరి ఓం తత్సత్. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.